ఈ ఉదయకాల సమయమందు మీ అందరితో కలిసి ఈ చక్కటి కార్యక్రమంలో పాల్పొంది దేవుని మహిమను చూడడానికి ప్రభు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మొదటిగా నేను ప్రభువును స్తుతిస్తున్నాను. రెండవదిగా ఈ కార్యక్రమానికి నన్ను ప్రేమతో 2 నెలలు 3 నెలల ముందే డేట్ నిర్ణయించినప్పుడే అప్పుడే ఫోన్ చేసి ఆహ్వానించారు. మరి వివేక్ అయ్య గారు, ప్రశాంత్ అయ్య గారు, వారి కుటుంబాలకు హృదయపూర్వకంగా నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేటి ముఖ్య వర్తమానికులు ఈ మందిర పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి వచ్చిన నాకు అత్యంత ప్రియమైన అన్న అభిషక్తులు జాన్ వెస్లీ అయ్య గారికి, తమిళనాడు నుండి వచ్చిన దైవజనులకు, వర్గీస్ అయ్య గారికి, జయరాజ్ అయ్య గారికి, మరి రవీంద్ర అయ్య గారికి, అలాగే ఇక్కడున్న అనేక మంది దైవజనులు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను.